మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహం చాలా శక్తివంతమైన గ్రహంగా పరిగణిస్తారు. అయితే ఈ గ్రహ సంచారం లేదా తిరోగమనం వల్ల పన్నెండు రాసులపై దీని ప్రభావం పడుతుంది. అయితే త్వరలో శని తిరోగమన దశ మారబోతున్నాడు. దీంతో ఐదు రాసుల వారికి అదృష్టం కలగనుంది. శనిదేవుడు జూలై పదమూడున ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మీనరాశిలో తిరోగమనం చెందుతున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రత్యక్షంగా మారతాడు. అటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుడు దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు తిరోగమనంలో కదులుతాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారిపై శనీశ్వరుడి కరుణ అపారంగా ఉంటుంది. ఈ రాసుల వారికి విజయం లభిస్తుంది. కాగా ఆ రాసులు ఏవో, ఏ రాసుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే దీనివల్ల మిథున రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. సంపద రెట్టింపు అవుతుంది. చాలా రోజుల నుండి వసూలు కాని మొండి బాకీలు వసూలు అవుతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పురోగతి ఉంటుంది. కొత్త వనరుల నుండి డబ్బు సంపాదిస్తారు. శనిగ్రహానికి జ్యోతిష చక్రంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది క్రమశిక్షణ, కర్మ మరియు న్యాయానికి ప్రతీక. అయితే మిథున రాశి వారికి శనిగ్రహం యొక్క సంచారం లేదా స్థానం అద్భుతమైన మరియు సానుకూల ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఇది మీ జీవితంలో గణనీయమైన మార్పులను తీసుకువస్తుంది. ఆర్థిక పురోగతి, సంపద రెట్టింపు. మిథున రాశి వారికి శని ప్రభావంతో ఆర్థిక పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. మీ సంపద రెట్టింపు అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా కాలంగా నిలిచిపోయినా లేదా వసూలు కాని మొండి బాకీలు కూడా తిరిగి మీ చేతికి అందుతాయి. ఇది మీ ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఉదాహరణకు మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు సంపాదించవచ్చు లేదా మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త అవకాశాలు లభించవచ్చు. ఇంటా బయట సంతోషకర వాతావరణం కలుగుతుంది. శనిగ్రహం యొక్క అనుకూల ప్రభావం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషకర వాతావరణం నెలకొంటుంది.
ఇంటా బయట శాంతి, సామరస్యం పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. ఇది ఇంట్లో ఆనందాన్ని నింపటమే కాకుండా సామాజికంగా కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా గౌరవం లభిస్తుంది. కొత్త అవకాశాలు, స్థిరత్వం కలుగుతాయి. శనిగ్రహం సాధారణంగా కఠినమైనదిగా భావించినప్పటికీ మిథున రాశి వారికి ఇది స్థిరత్వం మరియు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. మీరు చేసే పనుల్లో శ్రద్ధ, క్రమశిక్షణ పెరిగి విజయానికి బాటలు వేస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. తరువాత రెండవ రాశి మీనరాశి. శని తిరోగమన దశ వల్ల మీనరాశి వారిపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహం కర్మ, క్రమశిక్షణ, న్యాయానికి అధిపతి. ఇది కొన్నిసార్లు కఠినమైన పరీక్షలు తెచ్చినా శని తిరోగమన దశ మీనరాశి వారికి మాత్రం ఊహించని సానుకూల ప్రభావాలను అందిస్తుంది. మీ దశ మీ జీవితంలో స్థిరత్వం, పురోగతి మరియు విజయాన్ని తీసుకురాగలదు. మీనరాశి వారిలో జన్మించిన వ్యాపారులకు శని తిరోగమనం వ్యాపారం బాగా కలిసి వచ్చే సమయం. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు, లాభాలు మీ దరి చేరతాయి. మీ పెట్టుబడులు పెట్టటానికి, వ్యాపారాన్ని విస్తరించటానికి ఇది సరైన దశ. మీ వ్యాపార భాగస్వామ్యాలు బలపడతాయి మరియు కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి వచ్చే కాలం ఇది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న మీనరాశి వారికి ఈ శని తిరోగమన దశ ఒక వరంగా మారబోతుంది. ఆస్తులు కొనుగోలు, అమ్మకాల్లో లాభాలు ఆర్జిస్తారు. భూమి సంబంధిత వివాదాలు పరిష్కరించబడతాయి. మీ పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. ఇల్లు లేదా స్థలం కొనాలనుకునే వారికి ఇది శుభ సమయం. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగాల వేటలో విజయం సాధిస్తారు. ఎవరైతే చాలా రోజుల నుండి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ శని తిరోగమన దశ శుభవార్తను తీసుకువస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, జీతాల పెంపు వంటి శుభ పరిణామాలు సంభవిస్తాయి. మీ కెరీర్లో మీరు స్థిరత్వాన్ని పొందుతారు. శని తిరోగమనం మీనరాశి వారికి కేవలం ఆర్థిక లేదా వృత్తిపరమైన లాభాలనే కాకుండా వ్యక్తిగత జీవితంలోనూ శాంతి, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఆరోగ్య సమస్యలు దూరమై మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. సామాజికంగా మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మొత్తం మీద ఇది మీ జీవితంలో ఒక సానుకూల మలుపును తీసుకువచ్చే దశ. ఇక తరువాత రాశి వృశ్చిక రాశి. శని తిరోగమనం వల్ల వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. వీరి ఆస్తులు పెరుగుతాయి. జ్యోతిష శాస్త్రంలో శని గ్రహాన్ని న్యాయగ్రహంగా, కర్మలను బట్టి ఫలితాలను ఇచ్చే గ్రహంగా పరిగణిస్తారు. ఇది కొన్నిసార్లు అలసత్వాన్ని, సవాళ్లను సూచించినప్పటికీ శని తిరోగమన దశ వృశ్చిక రాశి వారికి మాత్రం అదృష్టాన్ని, పురోగతిని తెస్తుంది. ఈ దశ మీ జీవితంలోని అనేక రంగాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అద్భుతమైన ఆర్థిక వృద్ధి, ఆస్తుల పెరుగుదల. వృశ్చిక రాశి వారికి శని తిరోగమనం ఆర్థికంగా అత్యంత సానుకూలమైన సమయం. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు ఊహించని ధనలాభాలను పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. మీ ఆస్తులు పెరుగుతాయి. భూమి, ఇల్లు లేదా ఇతర స్థిరాస్తులను కొనుగోలు చేయటానికి ఇది సరైన సమయం. పూర్వీకుల ఆస్తుల నుండి కూడా మీకు లాభం చేకూరుతుంది. తెలివైన పెట్టుబడుల ద్వారా మీ సంపద వృద్ధి అవుతుంది. వృత్తి జీవితంలో ఉన్నవారికి ఈ శని తిరోగమన దశ శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనికి మీపై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. మీ శ్రమకు, నిబద్ధతకు తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు, జీతాల పెంపు వంటి అవకాశాలు ఉన్నాయి. మీ సహోద్యోగుల నుండి కూడా మీకు మద్దతు లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ సమయం వారికి అత్యంత అనుకూలమైనది. మీరు చేసే కృషికి తగిన ఫలితం ఇస్తుంది. పరీక్షల్లో మంచి ర్యాంకులు పొందుతారు. ఉన్నత విద్యకు సంబంధించి మీ కలలు నెరవేరతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మీ ఏకాగ్రత, పట్టుదల పెరుగుతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ శని తిరోగమన దశ వృశ్చిక రాశి వారికి ఇంటా బయట సంతోషకర వాతావరణాన్ని ఇస్తుంది. కుటుంబంలో శాంతి, ఆనందం వెల్లువిరుస్తాయి. బంధుమిత్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది. సామాజికంగా కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. మీరు చేసే పనులకు, మీ వ్యక్తిత్వానికి సమాజంలో గౌరవం లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీరు మరింత సానుకూలంగా ముందుకు సాగటానికి సహాయపడుతుంది. ఇక తరువాత రాశి ధనుస్సు రాశి. శని ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ రాశిలోని వారు అత్యధిక లాభాలను పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహం క్రమశిక్షణ, కర్మఫలాలను నిర్దేశించే గ్రహం. సాధారణంగా శని ప్రభావం సవాళ్లను సూచించినప్పటికీ ధనుసు రాశి వారికి ప్రస్తుత శని ప్రభావం అద్భుతమైన మరియు దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలను అందించబోతుంది. ఇది మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని ప్రారంభించగలదు. ధనుసు రాశి వారికి ఈ శని ప్రభావం ఆర్థికంగా అత్యంత కలిసి వచ్చే సమయం. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు తగిన ఫలితం పొందుతారు. అత్యధిక లాభాలు ఆర్జించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ వ్యాపారంలో అమ్మకాలు గణనీయంగా పెరుగుతాయి. ఇది మీ లాభాలను రెట్టింపు చేస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాలను విస్తరించటానికి ఇది అనుకూలమైన సమయం. పెట్టుబడుల్లో అద్భుతమైన రాబడి. మీరు చేసే ఎందులో పెట్టుబడి పెట్టినా మీకు మంచి రాబడి రావటం ఖాయం. భూమి, స్థిరాస్తులు, షేర్లు లేదా ఇతర ఆర్థిక సాధనాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. మీ పెట్టుబడులు సురక్షితంగా ఉండటమే కాకుండా ఊహించని లాభాలను కూడా తెచ్చిపెడతాయి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవటానికి ఇది మంచి అవకాశం. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా, తెలివిగా వ్యవహరిస్తారు. శనిగ్రహ ప్రభావం మీ కుటుంబ జీవితంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సభ్యుల మధ్య అవగాహన, ప్రేమ పెరుగుతాయి. మీరు మీ కుటుంబంలో కలిసి చాలా ఆనందంగా గడుపుతారు. చిన్నపాటి విభేదాలు కూడా పరిష్కారమై బంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలో కొత్త సభ్యులు చేరటం లేదా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇది ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. వృత్తిపరంగా కూడా ధనుసు రాశి వారికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు, పదోన్నతులు పొందే అవకాశం ఉంది. సామాజికంగా మీకు గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. మీ సలహాలు, సూచనలకు విలువ లభిస్తుంది. ఇక తరువాత రాశి కుంభరాశి. శని సంచారం లేదా శనిగ్రహ తిరోగమనం వల్ల కుంభరాశి వారికి అదృష్టం లభిస్తుంది. ఏ పని చేసినా విజయం వీరి సొంతం అవుతుంది. అదృష్టాన్ని, విజయాన్ని అందించే సువర్ణావకాశం ఇది. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహం న్యాయానికి, క్రమశిక్షణకు మరియు కర్మఫలాలకు అధిపతి. కొన్నిసార్లు అలసత్వాన్ని లేదా సవాళ్లను సూచించినప్పటికీ కుంభరాశి వారికి శని సంచారం లేదా శనిగ్రహం యొక్క తిరోగమనం అద్భుతమైన మరియు సానుకూల ప్రభావాలను తీసుకురాగలదు. ఈ దశ కుంభరాశి వారికి నిజంగా ఒక అదృష్టకరమైన మరియు పురోగతిని అందించే సమయం. ఏ పని చేసినా విజయం మీ సొంతం అవుతుంది. కుంభరాశి వారికి ఈ శని ప్రభావం వల్ల మీరు ఏ పని చేసినా అందులో విజయం మీ సొంతం అవుతుంది. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీరు ఆశించిన ఫలితాలను సాధిస్తారు. గతంలో నిలిచిపోయిన పనులు, అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
అంతేకాదు, ఇది మీ విజయానికి మరింత దోహదపడుతుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించటానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా కుంభరాశి వారికి ఈ కాలం చాలా బాగుంటుంది. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు సంపద వృద్ధి చెందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అసంపూర్ణంగా ఉన్న ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. మీరు చేసే పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. అనుకోని ధనలాభాలు లేదా వారసత్వ ఆస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. రుణ సమస్యల నుండి విముక్తి పొందే అవకాశం ఉంది. మీ ఆర్థిక స్థితి స్థిరంగా మరియు బలంగా మారుతుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. శని ప్రభావం కేవలం ఆర్థికంగానే కాకుండా మీ వ్యక్తిగత మరియు సామాజిక జీవితంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. చిన్న చిన్న గొడవలు కూడా పరిష్కారమై ఇంట్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సామాజికంగా మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మీరు చేసే పనులకు ప్రశంసలు అందుతాయి. స్నేహితులు, బంధువుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీరు మరింత ఉత్సాహంగా పనులు చేయటానికి ప్రేరేపిస్తుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా ప్రశాంతంగా, ఉత్సాహంగా ఉంటారు. ఇది మీ పనితీరు మరింత పెంచుతుంది. కాబట్టి శని తిరోగమనం వల్ల అదృష్టం వరించే ఐదు రాసులు వీరే.